One, two, three, start. Happy Sankranti!
Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel అండి. మీతో మీ అమ్మాయి. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు మేము చేసుకున్న పండగ, ఇంకా వచ్చి సంక్రాంతి, ఈ రెండు కలిపి అయితే నేనైతే పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ భోగి వీడియో చాలా ఎక్కువ ఉంది, కానీ యూట్యూబ్ రూల్స్ ప్రకారం భోగి రోజు చేసుకునే మంట ఉంటుంది కదండి, అంటే అగ్గి అది పెట్టకూడదంట. నెక్స్ట్ వచ్చేసి క్రాకర్స్ వీడియో అవి పెట్టకూడదంట. అందువల్ల వచ్చేసి నేను ఎడిట్ చేసేసి కొంచెం వీడియోనే మీకు అయితే చూపిస్తున్నాను. మన వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. భోగి రోజు మేము ఫైవ్ థర్టీకి అయితే ఇలాగా భోగి మంట అయితే వెలిగించేసామండి. తర్వాత వచ్చేసి పూజ అయిపోయింది. ఇది వచ్చేసి సంక్రాంతి రోజు వీడియో అండి. సంక్రాంతి రోజు కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మా మామయ్య గారికి కూడా పూజ అయితే చేసేసుకున్నాం అన్నమాట. దీపం అది పెట్టేసాము. దీపం పెట్టిన తర్వాత మేమందరూ అంటే కాలనీకి వాళ్ళందరం కలిసి చిన్న, అందరూ అంటే అందరూ కాదులేండి, ఒక ఫైవ్ ఫోర్ ఫ్యామిలీస్ మేము అందరం కలిసి చిన్న సెలబ్రేషన్ లాగా అయితే చేసుకున్నాం అన్నమాట. ఆ వీడియో అంతా పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి ఇంట్లో ధూపం కూడా వేసేసామండి. ఇలా ధూపం వేస్తే మంచిదంట. ఇక్కడ వచ్చేసి మేము తయారవి ఇంకా చెప్పాను కదండి, మా బ్లాక్లో పక్క బ్లాక్ వాళ్ళు అందరూ కలిసి చిన్న సెలబ్రేషన్ లాగా అయితే చేసుకున్నాం అన్నమాట. దీని షార్ట్ వీడియో కూడా పెట్టాను, తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి లాంగ్ వీడియో అన్నమాట. సంక్రాంతి రోజు మేము ఇలాగా ఇక్కడ అందరం కలిసాము. కలిసిన తర్వాత మేము అసలు బయటకు వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నాం అన్నమాట. అక్కడికి మేమైతే బీచ్ దగ్గరికి కూడా వెళ్ళాము. ఆ వీడియో నెక్స్ట్ అయితే వస్తుంది, తప్పకుండా. కైలాసగిరి వెళ్ళామండి. ఆ వీడియో నెక్స్ట్ అయితే వస్తుంది, తప్పకుండా చూడండి. ఇక్కడ చూసారా పుష్ప ఎంత బాగా డెకరేట్ చేసిందో, చాలా బాగా ముగ్గురే వేశారన్నమాట. ఇవన్నీ షార్ట్ వీడియోలు అన్నీ ఫుల్గా పెట్టాను చూడండి. ఇది వచ్చేసి మీ అందరికి మళ్ళీ తెలుస్తుంది కదా, షార్ట్ వీడియో కూడా బాగుంది, అది కూడా చూడండి. ఈ డెకరేషన్ చాలా బాగా నచ్చింది నాకు. ఎవ్రీ ఇయర్ చేస్తారు, ఈరోజు ఈ ఇయర్ కూడా ఇలా చేస్తారన్నమాట. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ నేను పెట్టిన ఛానల్లో చాలా రీచ్ వచ్చిందండి, చాలా thanks అండి. ఇది వచ్చేసి ఇంకొక ఛానల్ అనమాట. ఆ ఛానల్లో నేను ఫోన్ చేంజ్ చేయడం వల్ల ఛానల్ పాస్వర్డ్ మర్చిపోయాను, అందువల్ల ఆ ఛానల్ ఇంకా పక్కన పెట్టడం వల్ల ఇది మీద మీ అమ్మాయి ఈ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామండి, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, మీకు నచ్చిందా? నచ్చితే అయితే కామెంట్ చేయండి. యాక్చువల్లీ నాకు డ్యాన్స్ అయితే రాదు, ఏమీ అనుకోవద్దు, అస్సలు డ్యాన్స్ రాదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది సంక్రాంతి రోజు ఇలా సెలబ్రేట్ చేసుకొని తర్వాత మేము బయటకైతే వెళ్ళాం కదా, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేసి కూడా నాకు కామెంట్ అయితే చేయండి. మీరు ఎక్కడి ఈ వీడియోని అయితే చూస్తున్నారని కూడా కామెంట్ అయితే చేయండి ప్లీజ్. అంటే ఎవరు ఎక్కడి నుంచి చూస్తున్నారు మన వీడియోస్ అని తెలుసుకుంటాం కదా, అందుకు. తర్వాత మేము వచ్చేసి యాక్చువల్లీ సాగరకన్య అంటే బీచ్ దగ్గర ఏయూ గ్రౌండ్స్లోని చిన్న ఎగ్జిబిషన్లా పెట్టారన్నమాట. అక్కడ సాగరకన్య ఇంకా కాశ్మీర్ జీరో డిగ్రీస్ ఇవన్నీ చూపిస్తూ చూ చూపిస్తున్నారు కదండి, అవన్నీ చూడడానికి అయితే వెళ్ళాం. బట్ కానీ మేము చిన్న డిసప్పాయింట్ అండి, అక్కడ వచ్చేసి సాగరకన్య ఎగ్జిబిషన్ అది క్లోజ్ అయిపోయిందంట ఆ రోజు. మేమైతే వెళ్ళ బయట నుంచి కొన్ని ఫొటోస్ తీసుకొని అయితే వచ్చేసాం అన్నమాట. డెకరేట్ అది డెకరేషన్ అది బాగుందని. యాక్చువల్లీ సిక్స్టీన్త్ వరకు ఉంటుందని చెప్పారు, కానీ లేదు అక్కడ. చిన్న డిసప్పాయింట్మెంట్ ఆ రోజు. బాగుంటుంది, పిల్లలందరూ సరదా పడతారు కదా అని వెళ్ళాము. బట్ కానీ అక్కడ వాళ్ళు అది ఆ రోజు క్లోజ్ చేసేసారు. లాస్ట్ ఇయర్ ఫిష్ ఎక్వేరియం పెట్టారు కదండి, అక్కడ ఇది కూడా పెట్టారన్నమాట. అప్పుడు కూడా వెళ్ళాము. అప్పుడైతే పర్వాలేదు, అందరూ చూసామన్నమాట, బాగుంది. ఈసారి ఎందుకో అది క్లోజ్ చేసేసారు, టెక్నికల్ ఇష్యూస్ ఏవో ఉన్నాయి అనేసి క్లోజ్ చేసేసారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎలాగా ఇక్కడికి వచ్చాం కదా అనేసి ఇది ఎగ్జిబిషన్ దగ్గర ఇంకా చూడడం అవ్వలేదని కలశగిరి వెళ్ళాము. కలశగిరి వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే నెక్స్ట్ డే అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడైతే మాత్రం ఎగ్జిబిషన్ అయితే ఇంకా జెయింట్ వీల్ ఇంకా చాలా చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. బట్ కానీ మేము ఇంకా లోనికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే కలశగిరి వెళ్దాం, అక్కడైతే పిల్లలందరూ ఆడుకుంటారు కదా, బాగుంటుంది కదా అనేసి అటైతే వెళ్ళాం. ఎంతమంది సాగరకన్య అవి చూసారు అనేసి నాకైతే కామెంట్ చేయండి. వైజాగ్ నుంచి చూసే వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి, ఎంతమంది చూసారు, ఈ ఎగ్జిబిషన్కి ఎంతమంది వెళ్ళారు అనేసి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏమంటారంటే మన షార్ట్ వీడియోస్ ఉన్నాయి కదా, షార్ట్ వీడియోస్లో మ్యాక్సిమం చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ చూడండి, చూసి ఎంకరేజ్ అయితే చేయండి. చ మేమైతే సంక్రాంతి రోజు అయితే ఇలా పూజ అయితే చేసేసుకున్నామండి. చాలామంది కొంతమంది భోగి రోజు చేసుకుంటారు, కొంతమంది సంక్రాంతి రోజు, కొంతమంది కనుమ రోజు. మేము వచ్చి సంక్రాంతి రోజు ఇలాగైతే పూజ చేసేసుకొని ఇలా బయటకైతే వచ్చామన్నమాట.
మీరు ఎంతమంది అయితే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎన్నిసార్లు ఎందుకంటే అంటే చెప్తున్నాను, మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల కొంతమంది ఇంకొక పది మందికి అయితే ఈ వీడియో అయితే ఫార్వర్డ్ అయితే అవుతుందన్నమాట. అలా కావడం వల్ల మన ఛానల్ కొంచెం రీచ్ అయితే వస్తుంది. ఇక్కడైతే చాలా బాగుందండి బొమ్మలతో డెకరేషన్. ఫొటోస్ అయితే ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుందండి ఇక్కడ. వైజాగ్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళండి. నాకు తెలిసి ఇంకా ఎగ్జిబిషన్ సిక్స్టీన్త్ వరకే అన్నారు, అయిపోయి ఉంటుందేమో. నెక్స్ట్ టైం పెట్టినప్పుడు అయితే నేను ఎర్లీగా అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, అప్పుడైతే వెళ్ళండి. త్రీ మంత్స్కి ఒకసారి ఇక్కడ ఏవో ఒక ప్రోగ్రామ్స్ అయితే పెడుతూనే ఉంటారండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు పక్కనే బీచ్ ఉంది, బీచ్ కూడా చూడొచ్చు చక్కగా. ఇంకా ఆ రోజు చాలా ఈవెంట్స్ అయితే అయ్యాయంటండి, కానీ మేము వాటికి వెళ్ళలేకపోయాం. ఎందుకంటే మాకు రిటర్న్ అయిన తర్వాత తెలిసింది ఈవెంట్స్ అవుతున్నాయి ఏ ఏ గ్రౌండ్స్ అని. మేము ఇంకా వెళ్ళలేదు. ఇంకా అందులో చలి కదా, ఇంకా ఎక్కువ బయటకు తిరగడం ఎందుకనేసి సిక్స్ థర్టీ సెవెన్ కల్లా ఇంటికి వచ్చేసాము. మేము వెళ్ళేసరికి ఇక్కడ ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అవుతుంది. Two to five two to ten అని చెప్పారు కదా, మేము ఇక్కడికి త్రీ కల్లా వెళ్ళాము. మేము ఇంకా లోనికి వెళ్ళలేదండి, బయట నుండే చూసి వస్తామన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. మా పండగ అయితే ఇలాగ ఎంజాయ్ చేసాం, బాగా అయింది. మీరు ఎలా జరుపుకున్నారో కూడా నాకు చెప్పండి. మా వీడియో మీకు నచ్చిందా లేదా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రిప్షన్, ఒక లైక్ మనకు కొంచెం బూస్టింగ్లా ఉంటుంది. మరిన్ని మంచి వీడియోస్ చేయడానికైతే నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చెప్పారు కదండి, రేపు వీడియోలో కైలాసగిరి వెళ్ళాం కదా, ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీరు అందరి సపోర్ట్ నాకు ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా ట్రై చేస్తాను, బట్ కానీ నా చాలా రీచ్ అవ్వడం లేదు, అసలు సక్సెస్ అవ్వట్లేదు. మీరు అందరూ సపోర్ట్ చేస్తే సక్సెస్ అవుతాను. ప్లీజ్ అండి. Thank you అండి.